మొన్న సంక్రాంతికి ముందు డిసెంబర్లో రిలీజ్ అయిన pushpa2 cinema నేను మొన్న మధ్య చూశాను. దానికి ముందే ఆ సినిమాలోని ఒక పాట క్లిప్పింగ్ సోషల్ మీడియాలో చూశాను. vachundai feelings అంటూ hero Allu Arjun, heroine Rashmika dance చేస్తుంటారు. ఆ పాట అశాంతం చూసింది కూడా మొన్న సినిమా చూసినప్పుడే. సినిమా పని కట్టుకుని చూశాను. దానికి కారణం ఏమిటో వివరించే ముందు గత ఏడాది సంక్రాంతికి రిలీజ్ అయిన మరో సినిమా గురించి చెప్పాలి. gunturu karam, Mahesh babu cinema. అందులో ఒక పాట ఉంది, రాజమండ్రి రాగమంజరి అని మొదలవుతుంది. ఓ సన్నివేశంలో గ్రూప్ డ్యాన్సు. ఆ డ్యాన్సింగ్ పార్టీ మేడం ఒక ప్రౌఢ, ఆవిడ ఆ పాట మొదలు పెడుతుంది. పాట కాంటెక్స్ట్ తెలియాలంటే పల్లవి వింటే చాలు. రాజమండ్రి రాగమంజరి, మా అమ్మ పేరు తెలవనోళ్ళు లేరు మేస్త్రి, కళాకారుల ఫ్యామిలీ మరి, నే గజ్జె కడితే నిద్రపోదు నిండు రాత్రి. ప్రౌఢ పాడుతుంది ఇది ఈ పల్లవి. అక్కడ నుంచి హీరో హీరోయిన్ అందుకుంటారు. అదే ట్యూన్లో మరో పల్లవి పాడతారు. దాని ముగింపులో సడన్గా బాగా హై పిచ్లో ఒక మేల్ వాయిస్ వస్తుంది. ఆ కుర్చీని మడత పెట్టి అంటూ అర్ధాంతరంగా ఆగిపోతుంది. ఇక్కడ ఒక మాట చెప్పాలి. మీలో చాలామందికి ఈ సంగతులన్నీ తెలిసి ఉండొచ్చు, కానీ ఈ ఉపోద్ఘాతం కొంచెం అవసరం, కొంచెం ఓపిక చేసుకోండి. కుర్చీని మడత పెట్టే దగ్గర ఆగాం కదా, ఆ పాటలో అక్కడ అది ఎందుకు వచ్చిందో మొదట తెలియలేదు నాకు. ఏదో సందర్భంలో బెజవాడలో ఒక మిత్రుడిని అడిగాను, ఈ కుర్చీ మడత పెట్టడం ఏమిటండి అని. అతను నా అమాయకత్వానికి నవ్వి ఒక క్లిప్పింగ్ చూపించాడు. అందులో ముసలాయన నాటి తెలంగాణ పాలకుడిని విమర్శిస్తూ చివరిలో ఆ కుర్చీని మడత పెట్టి కొడితే అంటాడు. కొడితే అనే మాటకు బదులు ఒక బూత్ మాట వాడతాడు. అది మనం ఇక్కడ చెప్పుకోలేము. స్త్రీ పురుషుల కలయికను సూచించే మాట బూత్ మాట. పల్లెటూళ్ళల్లో కోపం ప్రకటించడానికి, కొడతాననడానికి కూడా కొందరు అదే మాట వాడతారు. అప్పట్లో నా దృష్టికి రాలేదు, కానీ ఈ ముసలాయన వీడియో విపరీతంగా వైరల్ అయిందట. కాబట్టి ఆ ముక్క సినిమాలో వాడుకున్నారు. పాటలో కుర్చీని మడతపెట్టిన తర్వాత మిగిలిన దాన్ని మన ఊహాశక్తికి వదిలేశారు. వదలక తప్పదు కూడా అనుకోండి. పాట చిత్రీకరణ దగ్గరికి వచ్చేసరికి అలా వదిలేస్తే ఎలా అనుకున్నారేమో మరి, వదిలేసిన మాటకు తగ్గట్టు మహేష్తో అభినయం కూడా చేయించారు. gunturu karam సినిమాలో ఆ పాట చూసినప్పుడు నేను చాలా ఆశ్చర్యపోయాను. కానీ అప్పట్లో దాని గురించి రాయాలనుకోలేదు, రాయాలనిపించలేదు. మళ్ళీ సంక్రాంతికి ఈ రెండో పాట వచ్చి పడింది. vachundai feelings పాట విడిగా చూస్తే విషయం పూర్తిగా తెలియదు మనకి. దానిని అర్థం చేసుకుంటే కావాల్సిన నేపథ్యం వేరే సీన్లో ఉంది. కాకతాళీయంగా ఒకరోజు ఫేస్బుక్లో నాకు కంటపడింది ఆ సీన్. అప్పుడు వచ్చింది ఆలోచన, నా అభిప్రాయాలు మీతో పంచుకోవాలన్న ఆలోచన. దానితో పని కట్టుకుని pushpa2 cinema మొత్తం చూశాను. vachundai feelings పాట కన్నా ముందు ఒక సీన్లో హీరో పని మీద బయటికి వెళ్ళబోతూ హీరోయిన్తో, అంటే తన భార్యతో సరసాలాడతాడు. వద్దు సామి అంటూ గారాలు పోయిన భార్య చివరికి ఫీలింగ్స్ వచ్చాయంటూ మొగుణ్ణి పైకి పడగదిలోకి లాక్కెళ్తుంది.
కాసేపటి తర్వాత, అంటే సినిమాలో కాసేపటి తర్వాత ఇద్దరూ ఇలాగే సన్నిహితంగా ఉన్న మరో సీన్ అనంతరం vachundai feelings పాట మొదలవుతుంది. మీకు ఇప్పుడు అర్థమైందనుకుంటాను ఈ ఫీలింగ్స్ సీక్వెన్స్ ఏమిటనేది. నిజానికి ఏ ఆలుమగల జంట మధ్య అయినా నాలుగు గోడల మధ్య పైన చెప్పినట్టు జరగవచ్చు. ఇంకా సన్నిహిత్యం, ఇంకా సన్నిహితంగా, ఇంకా ఇంటిమేట్గా కూడా జరగవచ్చు. పడగదిలో భార్యాభర్తల సాన్నిహిత్యం అంచులు ఏ జంటకు ఆ జంటకే ప్రత్యేకం, ఏ జంటకు ఆ జంటకే పరిమితం. కళలో భాగంగా ఆ సాన్నిహిత్యాన్ని సృష్టిస్తే, రిక్రియేట్ చేస్తే, ఆ సృష్టిని చూసిన వాళ్ళు ఎవరికి వారు విడివిడిగా తాదాత్మ్యం అవ్వాలి. ఆ ఫీలింగ్ ఎవరికి వారికి సొంతం అవ్వాలి, మరొకరితో పంచుకునేది కాదది. సినిమాలో ఆ సీన్ను సందర్భం కూడా డిమాండ్ చేయాలి. మన సంస్కృతి సంప్రదాయాల పరిమితుల మధ్య మన సినిమాలో అలాంటి సాన్నిహిత్యాన్ని బూతు అనిపించకుండా సున్నితంగా తెరకెక్కించిన సందర్భాలు లేకపోలేదు. Pushpa2లో ఆ సీన్ కూడా దానికదే చూస్తే కట్ట మోటుగా ఉన్న అభ్యంతర పెట్టడానికి ఏమి లేదు. కానీ తర్వాత ఫీలింగ్స్ను పాటలకు ఎక్కించారు చూడండి, దానితో ఆ పడగది రహస్యం 10 మంది సొంతమైపోయింది. కలయికను మించిన ఆంతరిక వ్యవహారం ఎవరికైనా మరొకటి ఉండదు. It's an intensely personal affair. దాని తలుపులు ఎవరు ఎవరికీ బార్లా తెరవరు. తెరిస్తే అంతకు మించిన రసాభాస ఏముంటుంది? ఫీలింగ్స్ పాట పనిచేసింది. గుంటూరు కారంలో పాట కూడా అంతే. ముసలాయన ఆ వీడియోలో ఆ మాట అన్నప్పటికీ దాని కాంటెక్స్ట్ వేరు. అక్కడి కాంటెక్స్ట్ ఆగ్రహం. రాజమండ్రి రాగమంజరి పాట దగ్గరికి వచ్చేసరికి ఆ మాటను మినహాయించారు. అయినప్పటికీ కాంటెక్స్ట్ మారిపోయింది. అది కళ్యాలు లేని కామం, Unbridled lust. దాన్ని కూడా చూపించవచ్చు, లస్ట్ను కూడా కథలో సందర్భం డిమాండ్ చేస్తే. కానీ తెలుగు సినిమాలో అసలు పాట అనేదే కథకు సంబంధం లేనిది కదా. ఇక్కడ చేసింది మనిషిలో ఉండే ఆదిమ వాంఛను, ప్రిమిటివ్ డిజైన్ను రెచ్చగొట్టే ప్రయత్నం. స్త్రీ పురుషుల బంధాన్ని ఇంత ముతకగా గతంలో ఎప్పుడూ చూపించలేదేమో. మరి సెన్సార్ వారు ఏం చేస్తున్నట్టు అనుకుంటున్నారా? దానికి సింపుల్గా సమాధానం చెప్పలేం. కానీ మొదటి విషయం ఏంటంటే, వీటిని సెన్సార్ చేయాలని చెప్పడం నా ఉద్దేశం కానే కాదు. నేను సెన్సార్కి పూర్తి వ్యతిరేకం. మన సినిమాల్లో చెత్త చెడు ఉండదని కాదు. అయితే ఆ సంగతి తేల్చే విషయం ప్రజలకు వదిలిపెట్టాలి. అలా కాకుండా సెన్సార్ యంత్రాంగాలకు వదిలితే వారు ఎక్కువగా కత్తిరించేది సమాజానికి ఉపయోగపడే మంచినే. ఇలాంటి పాటలను ఇంతకన్నా రోతబూతును నిరభ్యంతరంగా వదిలేసే సెన్సార్ బోర్డు ప్రేమకు అత్యంత ప్రాథమిక చిహ్నమైన ముద్దును మాత్రం దశాబ్దాల పాటు తెరపైకి రానివ్వలేదు కదా. ఇటీవల కాలంలో అరుదుగా రాణిస్తున్నట్టున్నారు. భారత సమాజంలో హిపోక్రసీ అంటే మిథ్యా విలువలు వంచన చాలా ఎక్కువ. మన మధ్యతరగతికి మరీ ఎక్కువ. దానికి ఎంతకంటే ఏం ఉదాహరణ కావాలి?